Chandragiri Y C P M L A Chevireddy Bhaskar Reddy, ఆయన తనయుడు మోహిత్ రెడ్డి, సోదరుడు రఘునాథ్ రెడ్డిలు నాపై హత్యాయత్నం కేసులో సూత్రధారులని టీడీపీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నాని ఆరోపించారు. గురువారం సిట్ విచారణ కోసం ఎస్వీయు పోలీస్ స్టేషన్కు ఆయన హాజరయ్యారు. డీఎస్పీ రవి మనోహరాచారి, సిఐ మురళీమోహన్ ఆధ్వర్యంలో గంటకు పైగా విచారణ కొనసాగింది. నాపై దాడి కేసులో అమాయకులపై కేసులు పెట్టారన్నారు.
అమాయకుల్ని వేధించద్దండి. ఇప్పుడు కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అతనితో వ్యక్తులందరూ దూరం అవుతారని చెప్పి కులాల మధ్య మతాల మధ్య చిచ్చు పెట్టాలనుకుంటున్నాడు.
వేసేది లైటా?
ఆ విధంగా లేకుండా మేము ఎవరి పేరు చెప్పలా. కర్మ కర్త క్రియ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మోహిత్ రెడ్డి, రఘునాథ్ రెడ్డి, భాను, మిగిలిన ఎవరు మాకు చూడలా, ఎవరనేది మేము చెప్పలా. అతను అతని వర్గం దూరం అవుతారని చెప్పి ఉద్దేశంతో అతనే కొందరు పేర్లు పంపించి అతనే చేస్తున్నాడు. కాబట్టి దీన్ని పరిశీలించండి. మొన్న పెట్టిన ప్రొడ్యూస్ చేసిన వ్యక్తుల్లో కూడా కొందరు ముద్దాయిలు అమాయకులు ఉన్నారు, వాళ్ళని కూడా పరిశీలించని కూడా చెప్పడం జరిగింది. న్యాయం చేయమని కోరటం జరిగింది. ఈ ఈ తెర వెనకున్న ముసుగు వీరుణ్ణి బయట తీయండి అని చెప్పడం జరిగింది.
మీ వాళ్ళ మీద ఎంతమంది మీద కేసులు?
మా వాళ్ళ పైన మొత్తం ఆల్మోస్ట్ ఆల్ డెబ్బై మంది పైన, డెబ్బై ఐదు మంది పైన, త్రీ not సెవెన్లు రెండు, ఫోర్ థర్టీ ఫైవ్లు, ఫోర్ ఎయిట్ త్రీ థర్టీ టూలు అయిపోతాయి.
డెబ్బై మంది. ఏ ఏ కేసులు? మీరు ఎంతమంది మీద చెప్పినారు ఫిర్యాదు చేసి?
మేము నేను నా కేసులో నేను ఇచ్చిన ఫిర్యాదు ఆ రోజు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, చెవిరెడ్డి రఘునాథ్ రెడ్డి, భానుప్రకాష్. నేను చూసిన వాళ్ళు పేర్లు చెప్పాను.
ఇంతసేపు విచారణ జరిగింది కదా, అంటే ఎవరన్నా మీకు సీసీ ఫుటేజ్ ఏమైనా చూపించి వీళ్ళంతా గుర్తించమని అడిగారా లేకపోతే?
అంటే లోపల జరిగింది కొంచెం బయట మొత్తం జరిగింది, మొత్తం ఇంప్లింగ్ అడిగారు, మొత్తం నేను చెప్పాను.
అంటే మీరు ఇచ్చిన ఫిర్యాదులో ఉన్న పేర్లని ఏ చర్య తీసుకోలేదు కదా దానిపైన.
ఇంతవరకు వాళ్ళు ఎంక్వైరీ చేస్తాం, ఎంక్వైరీ చేసి మా ప్రకారం మేము వెళ్తా ఉన్నాం, మేము చేస్తామండి, న్యాయం చేస్తామన్నారు. మీరు న్యాయం చేయండి సార్, నా వల్ల ఎటువంటి పొరపాటు జరగదు, నా వల్ల చంద్రగిరి నియోజకవర్గంలో ప్రశాంతత ఉంటుంది, గెలిచేది నేనే, ప్రభుత్వం చేతి తెలుగుదేశమే, ఏ ప్రశాంతత కూడా చిన్న గలాట లేకుండా ఉంటుంది అని చెప్పడం జరిగింది.
ఇప్పుడు తిరుమలలో కొంతమందిని, అదేవిధంగా ఈ గడ్డ గడ్డ కింద పల్లి ఎవరో మాకు సంబంధం లేకుండా మమ్మల్ని అరెస్ట్ చేశారు, కేసులు పెట్టారు అని అంటున్నారు. ఇది పోలీసులు తప్ప లేకపోతే మీ ప్రత్యర్థులు ఏమైనా వాళ్ళని ఇరికించమని చెప్పి?
అంటే పోలీసులు తప్పు అనేది నేను చెప్పలేదండి. ప్రత్యర్థి ఎట్లున్నాడంటే అతని దగ్గర ఉన్నటువంటి వ్యక్తులందరూ నమ్మకుండా దూరం అయిపోయారు. ఆ దూరం అవుతున్నారు ఉద్దేశంతో ఏ వాళ్ళనే వేరే రూట్లో కొందరు ఉంటారు కదా, కింద స్థాయిలో వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారు చెప్పి అతనే ఇరికిస్తున్నాడు. నాకు ఒక డౌట్ అండి.
అంటే అతనే అతనికి దూరమైన వాళ్ళపైన కేసులు పెట్టిస్తున్నాడా?
అవునండి, అదే డౌట్.
ఆ.
దూరం అవుతున్న వాళ్ళపైన పెట్టి కేసులు ఇచ్చి ఆ వర్గాన్ని దూరం కాకుండా కూడా ఉండాలని ఉద్దేశంతో చేస్తున్నాడు నాకు.
అంటే కేసులు పెట్టి వాళ్ళని మళ్ళీ గ్రూప్లో తీసుకున్నాడు
గ్రిప్ అంటే పెట్టుకుంటారు కదా, గ్రిప్లో ఉంటే కేసు ఉంటే ఎవరు బయట పోడు కదా, అది చేయాలని ఉద్దేశం అండి.
అంటే మీ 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 పైన దాడి చేసినారని ఆయనే తప్పుడు కేసులు పెట్టిస్తున్నాడు ఆయన మనుషుల పైన.
అంటే కొందరు ఉంటారు కదా, ఇప్పుడు వాళ్ళ రిపోర్టు ప్రకారం వీళ్ళు వీళ్ళు చేసినారంటే ఏదో ఒక రూట్లో ఒక అధికారికో ఏదో ఒక రూట్లో పలానా వ్యక్తి ఉన్నాడు పలానా వ్యక్తి ఉన్నాడు అంటే ఆటోమేటిక్ పోలీస్ అధికారులు దృష్టి సారిస్తారు కదా, అప్పుడు కేసులు పెడతారు కదా. అట్లా
అంటే మీ గన్మెన్ కాల్పుల్లో గాయపడినాడు ఒక వ్యక్తి అంటున్నారు, అతన్ని కేసులో పెట్టినారా లేకపోతే అసలు ఏంటి అన్నది ఇప్పటివరకు పోలీసులు వివరం చెప్పలేదు. మీరు ఏమన్నా అడిగినారా ఆయనకి?
నేను అడగలేదు. ఎట్లా జరిగిందంటే నాకు కాల్చి కాల్పులు సౌండ్ విన్నా, ఆ లోపల మమ్మల్ని లాగెత్తి లోపల వేసుకున్నారు మా వాళ్ళు, అది తెలిసింది. కాల్చినప్పుడు నా పైన అటాక్ చేయకపోతే కాల్చాడని తెలిసింది అని చెప్పాను.
అంటే ఆ గాయపడిన వ్యక్తి సంబంధించి వివరాలు ఏమి?
నాకు కూడా అడగలేదండి, నేను ఇంతవరకు అడగల. పేపర్లో నిన్న కూడా చూసిన ఆ వ్యక్తికి సంబంధించిన డమ్మీ వ్యక్తే తిరుమల నుంచి తీసుకొని వచ్చి అరెస్ట్ చేశారని చెప్పడం నిన్న మొన్న మొన్న మూడు రోజుల ముందు పేపర్లో రెండు సార్లు చూశాను. అదే
గన్మ్యాన్కి ఏమన్నా భద్రత కల్పించాలని కోరారా మీరు?
చెప్పాను, గన్మ్యాన్కి భద్రత కల్పించాలి అతనికి అని చెప్పి చెప్పడం జరిగింది.
ఇప్పుడు మీకు ప్రభుత్వం కల్పించిన సెక్యూరిటీ సంతృప్తినిచ్చిందా, ఇంకా పెంచాలని మీరు ఏమైనా కోరుతున్నారు?
అంటే యాక్చువల్గా ఇప్పుడు వరకు అయితే సంతృప్తి, ఇంకా పెంచాలి. ఎందుకంటే రీ పోలింగ్ అయిన కౌంటింగ్ ఉంటుంది, కౌంటింగ్ తర్వాత ఐదేళ్ళు ఉంటుంది. నాకు నాకు కానీ నా కుటుంబానికి కానీ నేను కూడా హైకోర్టులో వేసాను, పెంచాలి.
ఈ మధ్య వేసారా, ముందు వేసింది?
నేను ముందే వేసాను, ఎలక్షన్కి ముందే వేసా. ఎలక్షన్కి కరెక్ట్గా నామినేషన్ ఇరవై ఐదు అంటే నాకు ఇరవై మూడో తేదీ ఇరవై నాలుగో తేదీ ఆర్డర్స్ కూడా ఇచ్చారు.
అంటే రీపోలింగ్ సంబంధించి కూడా చెవిరెడ్డి హైకోర్టుకి వెళ్ళడం, దాని మీద ఎలా చూస్తారు రీపోలింగ్?
నామినేషన్ సంతృప్తి
అంటే రీపోలింగ్ వచ్చిన జరిగినటువంటి పర్సంటేజ్ కంటే ఇంకా హాఫ్ పర్సెంట్ పెరిగింది సార్. మేము ఎక్కడ దొంగ ఓట్లు వేసుకున్న న్యాయంగా జరిగింది సార్ ఎలక్షన్. అధికారులు న్యాయబద్ధత వహించారు. పదమూడో తారీఖు మధ్యాహ్నం రెండు గంటల నుంచి వాళ్ళు రెచ్చగొడుతూనే ఉన్నారు, అక్కడ జరిగింది ఇక్కడ జరిగిందని. ఎక్కడా జరగలేదు. ఆ వైసీపీ బూత్లో జరిగినప్పుడు అట్లా రీపోలింగ్ చేయాలి, నేను కూడా వైసీపీ బూత్లో అడుగుంటాను కదా, ఎక్కడ జరగలేదు. ఈవెన్ తుమ్మలగుంట కూడా నేను న్యాయం జరిగింది కాబట్టి నేను ఎక్కడ అడగలేదు. ఎక్కడ కానీ ఈసారి అధికార యంత్రాంగం బాగా చేసింది.
అంటే ఈ ఆరు
లాస్ట్లో మా ఊరు రావటం కానీ, బ్రాహ్మణపల్లిలో దాళ్ళు గాల్లో ఫైర్ చేయటం కానీ, మా ఊరికి రావటం కానీ, కూచివారి
అయిపోయింది. నాన్నగారు, ఒక చిన్న సెక్షన్ వన్ ఫార్టీ ఫోర్ ఉంది. దయచేసి మా జనాలు పంపించండి ప్లీజ్.
ఓకే సార్ పంపిస్తాను సార్.
జనాలు పంపించండి.
ఓకే
ఇది కొంచెం ఎక్కడైనా పెట్టుకుంటే బెటర్.
అయిపోయింది.
ప్లీజ్.
అయిపోయింది.
లే ప్లీజ్.
సార్ ఈ
ఓకే సార్ బయలుదేరు.